అందరికీ నమస్కారం. నేను హనుమంత్. రైతు నేస్తంకు తిరిగి స్వాగతం. నేడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కనుక చూస్తున్నట్లయితే పాడి రైతులు తగ్గిపోయారు, డైరీ రంగం వెనుకబడిపోయింది. దీనికి అనేక కారణాలు ఉండి ఉండొచ్చు, కానీ అనేక పరిస్థితులు కూడా కారణమై ఉండొచ్చు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా తన చిన్నతనం నుంచి ఈ డైరీ రంగాన్ని నమ్ముకుని ఎంతో కష్టపడి శ్రమించి పట్టుదలతో తన డైరీ ఫామ్ని డెవలప్ చేయాలన్న కృషితో ముందుకు సాగుతూ ఇప్పటికీ విజయవంతంగా తన డైరీ ఫామ్ని నడిపిస్తున్న సత్యనారాయణ గారి డైరీ ఫామ్ దగ్గరికి మనం ఇప్పుడు రావడం జరిగింది. ఈ డైరీ ఫామ్ తూర్పు గోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామంలో ఉంది. సత్యనారాయణ గారిని కలిసి ఈ డైరీ రంగంలో వారికి ఉన్న అనుభవాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సత్యనారాయణ గారు.
నమస్తే అండి.
సత్యనారాయణ గారు, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటండి?
మాది పూర్వం నుంచి కూడా రైతు కుటుంబం అండి. అలాగే వ్యవసాయంతో పాటు వ్యవసాయ అనుబంధ ఇలా పాడి పరిశ్రమ, కూరగాయలు, చెరుకు పండించేవాళ్ళం. తర్వాత వరి పండిస్తున్నాం. ఈ వ్యవసాయం అంటే ఈ పా పాడి పశువులు అంటే నాకు పశువులు అంటే మక్కువ. గతంలో కోళ్ళు అన్నీ కూడా పెంచేవాడిని, మేకలు అన్నీ ఉండి.
మీరు చిన్నతనం నుంచి కూడా అంటే ఈ వ్యవసాయానికి దగ్గరగా అటువంటి వాతావరణంలో పెరిగారు.
అవునండి.
ఆ టైంలో అసలు చదువుకున్నారు మీరు?
నేను టెన్త్ వరకు చదివానండి.
ఓకే, టెన్త్ వరకు చదివారు. ఆ తర్వాత అంటే స్టడీ కంటిన్యూ చేయాలని ఎందుకు అనుకోలేదు? మళ్ళీ ఈ డైరీ రంగం వైపు ఎందుకు వచ్చారు?
నాకు ఈ పశువులు అంటే కాస్త మమకారం ఎక్కువ అండి. ఆ ఉద్దేశంతో ఇలాగా నేను చదువుకి సెలవు చెప్పి ఇటు మా వెళ్ళాను.
మీరు ఈ డైరీ ఫామ్ని స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది?
నాది టెన్త్ పూర్తి చేసిన నుంచి నేను చదువు మానేసి ఈ డైరీలోకి వచ్చానండి.
డైరీ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు గేదెలతోటి స్టార్ట్ చేశారా, ఆవులతోటి స్టార్ట్ చేశారా?
అప్పుడు ఒక ఒంగోలు ఆవు, రెండు గేదెలు ఉండేవండి.
అంటే ఎన్ని ఎన్ని యానిమల్స్తో స్టార్ట్ చేశారు?
అప్పట్లో నాన్నగారు వాళ్ళు చేసేవారు, రెండు గేదెలు ఒక ఆవు ఉండేది. అలా నేను వచ్చాక క్రమేపీ ఆ ఆవును బట్టి అలా సంతతి పెంచుకుంటా ఇలా డెవలప్ చేసుకుంటూ వచ్చానండి.
ఇప్పుడు ప్రస్తుతం మీ డైరీ ఫామ్ని అంటే గేదెలతోటి డెవలప్ చేసుకుంటున్నారా, ఆవులతోటి డెవలప్ చేస్తున్నారా?
మాది పూర్తిగా అన్ని దేశవాళీ ఆవులు మాత్రమే. ఇదివరకు జెర్సీలు, హెచ్ఎఫ్లో గేదెలు ఉండేయండి. అవన్నీ మొత్తం బంద్ చేసేసి పూర్తి స్థాయిలో అన్ని దేశీయ గోజాతి అభివృద్ధి చెందాలన్న కాన్సెప్ట్ తోటి, అంతరించిపోతున్న జాతులన్నీ అభివృద్ధి చెందాలన్న కాన్సెప్ట్ తోటి నేను ఇది చేయటం జరుగుతుందండి.
సత్యనారాయణ గారు, మీ డైరీ ఫామ్ని దేశవాళీ ఆవులతోటి డెవలప్ చేస్తున్నా అన్నారు. ప్రజెంట్ ఏ ఏ బ్రీడ్స్ ఉన్నాయి, ఎన్ని ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయి?
నా దగ్గర ఇంచుమించులో పన్నెండు రకాల వరకు ఉన్నాయండి జాతులు.
ఓకే.
ఏంటంటే అంతరించిపోయే జాతులను అభివృద్ధి చెందాలన్న కాన్సెప్ట్ అండి మనది. నా దగ్గర కపిల, ఒంగోలు, పుంగనూరు, పుంగనూరులో కపిల, గిర్రు, కాంక్రేజు, రెడ్ సింధు, సాహివాల, తార్పార్కర్ ఉన్నాయి, వేచూరి ఉన్నాయండి.
ఈ బ్రీడ్స్లో అంటే ఏవి ఎక్కువ మిల్క్ ఇస్తున్నాయి?
మిల్క్ అనేది తల్లి తండ్రి తత్వాన్ని బట్టి ఇస్తాయండి మెయిన్. ఎలాగంటే తల్లి పాలసరగల ఆవు అయి ఉండాలి, ఆ తండ్రి కూడా పాలసరగల ఆవుకి పుట్టిన గిత్త అయి ఉంటే కనుక అప్పుడు పాలు దిగుబడి బాగా వస్తుందండి. మెయిన్ మా కాన్సెప్ట్ అదేనండి. పాలసరగల ఆవులు మాత్రమే మేము బ్రీడింగ్ చేసి చేస్తుంటామండి.
ఒక్క
ఒంగోలులో కూడా ఎక్కువ పాలు ఇచ్చి ఉన్నాయి మావి. అలాగే గిర్రె ఇస్తుంది. ఇప్పుడు ఒక తండ్రి పుట్టిన వాళ్ళందరూ ఉద్యోగస్తులు ఎవరు, వ్యవసాయదారులు ఎవరు. మా నాన్నగారికి మేము ఇద్దరు అబ్బాయిలు, మా తమ్ముడు మేనేజర్ కోకోకోలా, నేను వ్యవసాయం చేస్తున్నాను.
అదే
అలాగా తల్లి తండ్రి తత్వాన్ని బట్టి, వాటి శరీర తత్వాన్ని బట్టి దిగుబడి అన్నది ఉంటుందండి.
వస్తుంది అంటే వాటి జీన్స్.
జీన్స్ని బట్టి అండి.
మరి ఈ డైరీ ఫామ్ కోసం ఈ యానిమల్స్కి ఎటువంటి షెల్టర్స్, షెడ్స్ ఏర్పాటు చేశారు?
మేము మాకు అనుకూలంగా ఉండేటట్టు అన్ని అప్పుడప్పుడు ఒక్కొక్క షెడ్డు కింద ఏర్పాటు చేసుకున్నామండి. చేసి కొలది ఆలోచనలు వస్తుంటాయి. ముందు సిమెంట్ రేకులతో షెడ్ వేసాము, అది కొంత హైట్ తక్కువగా ఉంది. సిమెంట్ రేకు అన్నది త్వరగా హీట్ ఎక్కదో, త్వరగా చల్లారుతుంది. అలాగే ఐరన్ షీట్ తోటి వేసిన ఈ షెడ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మరి షెడ్లో ఉన్నట్టు ఉండదు మీకు, చల్లగానే ఉంటుంది వాతావరణం.
అవును.
అంటే ఏం చేతంటే చుట్టూరు చెట్లు అవి ఉండటం వల్లనే మీకు వేడి అన్నది తెలియదు. అలాగే ఈ ఐరన్ షెడ్ ఎంతసేపు కూడా వీలైనంత హైట్లో ఉంటే గాలి వెలుతురు బాగా వస్తుంది, ఎక్కువ హీట్ రాదండి లోపలికి. ఇది త్వరగా హీట్ ఎక్కుతుంది, త్వరగా చల్లారిపోద్దండి సిమెంట్ ఐరన్ రేకు. అదే సిమెంట్ రేకు అయితే త్వరగా హీట్ ఎక్కదు, అది మళ్ళీ చల్లారిలోకి మళ్ళీ ఎలుగు వచ్చేస్తుందండి. నైట్ నైట్ అంతా చల్లారుతుంది, మళ్ళీ మళ్ళీ ఎండ వచ్చేస్తుంది. అందు గురించి ఐరన్ రేకే బెస్ట్ అండి.
షెడ్స్ ఒక నాలుగైదు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఒకసారి వేసినవి కాదు, అంటే మీ యానిమల్స్ని పెంచుకునే ఉంది.
ఒకసారి వేసినవి కాదండి, డెవలప్ చేసుకుంటూ అలా పెంచుకుంటా వేసుకుంటూ వచ్చామండి.
దీనికి షెడ్స్కి అంటే మినిమం ఎంత ఖర్చు అయి ఉండొచ్చు అండి?
షెడ్కి ఎలా లేదన్నా ఒక్కొక్క షెడ్కి రెండు మూడు లక్షలు అయిపోద్దండి
కొద్దిగా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే
స్టాండర్డ్ మెయింటెనెన్స్. అక్కడ గడ్డి కట్టలు స్టోరేజ్ చేయడానికి చేసింది అయితే అది ఒక ఎనిమిది లక్షల వరకు అయిందండి.
మినిమం అయితే ఈ రేకులతో వేసుకునేది అయితే
ఒక మూడు లక్షలు
ఈ మూడు లక్షలతో వేసిన షెడ్లో ఎన్ని యానిమల్స్ని మనం పెంచుకోవచ్చు?
మనం పది నుంచి పదిహేను వరకు పెంచుకోవచ్చండి.
ఇక్కడున్న గోవులకి ఎటువంటి మేతను అందిస్తున్నారు? అది ఎండుగడ్డి అవ్వచ్చు, పచ్చిగడ్డి అవ్వచ్చు.
మేము మా ప్రాసెస్ ఎలాగంటే అండి, మాది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం. అలాగే ఈ పచ్చగడ్డికి కూడా యూరియా కానీ డిఏపి కానీ ఇటువంటి ఎరువులు ఏమీ వేయకుండా ఓన్లీ వెన్న తీసిన మజ్జిగ రాగి పాత్ర అందులో వేసి పదిహేను రోజులు నిల్వ చేసి అప్పుడు అది పోస్తామండి పులిసిన మజ్జిగ. తర్వాత ఒకసారి మో గోమూత్రం పోస్తాం. మళ్ళీసారి పులిసిన మజ్జిగలో బెల్లం నా వేసి ప్రతి పది లీటర్లకి ఒక అర కేజీ బెల్లం చొప్పున వేసి ఒక పదిహేను రోజులు వారం పది రోజులు తక్కువ అనుకుంటే నిల్వ చేసి అప్పుడు అది పోస్తామండి. గడ్డి బ్రహ్మాండంగా వస్తుందండి. మీరే చూసారు కదా పచ్చ పచ్చగడ్డి, అసలు ఏ విధమైన రసాయనిక ఎరువులు కానీ ఏమి ఉండవండి,
అవును. మరి ఎండుగడ్డి వరిగడ్డి వేస్తున్నారు, వేరే ఏదైనా ఇతర ఏమైనా వేస్తున్నారు?
వరిగడ్డి అండి. అలాగే మా ఫ్రెండ్ ఒక ఆయన వెంకట్రావు గారని, ఆయన మినుములు పెసలు ప్రకృతి వ్యవసాయంలో పండించారు. ఆయన దగ్గర నుంచి మినప్పొట్టు పెసరపొట్టు ఆయన దగ్గర నుంచి తెచ్చుకున్న ఖర్చు ఎక్కువైనప్పుడు కూడా, అంటే ఆయన ఫ్రీగానే ఇచ్చారు, ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుద్దండి. అయినా కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించిన కావాలన్న ఉద్దేశంతో అవి తెప్పించుకున్నామండి.
ఖర్చు అయినా సరే మీరు తెచ్చుకుంటారు.
తెచ్చుకున్నాము.
పచ్చి గ్రాసం అదే ఎండుగడ్డి ఉన్నాయి. ఇవి రెండు కంపల్సరీ అంటారా? ఏదో ఒక దాని మీద బేస్ అవ్వచ్చా?
అంటే మన ఇక్కడ వాతావరణ పరిస్థితులను బట్టండి. పచ్చగడ్డి ఫుల్గా ఉందనుకోండి, ఒక రెండు నెలలు పచ్చగడ్డి వరిగడ్డి వేయమండి మేము, పచ్చగడ్డి మేపుతాం. అలాగే పచ్చగడ్డి తక్కువగా ఉంటే వరిగడ్డి మేపుతామండి. అలాగే ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి శనగపొట్టు కానీ మినపొట్టు కానీ పెసరపొట్టు ఇటువంటివి ఉంటే అవి తెచ్చి అవి మేపుతుంటాం
వాటికి అడిషనల్గా.
ఎడిషనల్గా. అలాగే వీటికి మన ఈ ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో అప్పుడప్పుడు వీటికి ఉదయం పూట కరివేపాకు ఒకరోజు, ఒకరోజు వేపాకు, ఒక రోజు మునగాకు, ఒక ఒకరోజు ఏమో అవిస, ఇలా రకరకాలుగా ఆకులు వేస్తుంటామండి. తినేస్తాయి ఉదయం పూట వేస్తే.
మనకెంత బలము ఇవి మునగాకు ఇవన్నీ కూడా అలాగే అట్లకి అంతే బలం అండి.
ఓకే. సో వాటిలో న్యాచురల్గా ఇక ఇమ్యూనిటీ
ఇమ్యూనిటీ పేరు బాగుంటుందండి,
అంటే మామూలుగా దేశవాళీ ఈ ఆవుల్లో ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది.
చాలా ఎక్కువ ఉంటుందండి,
దానికి తోడుగా మీరు ఇచ్చే వీటి వల్ల కరివేపాకు, మునగాకు ఇట్లాంటివి ఇవ్వటం వల్ల ఇంకా కొంచెం బెటర్గా ఉంటాయి.
ఇంకొంచెం బెటర్గా ఉంటుందండి. మరి అలా కాబట్టి నేను కరోనాలో వ్యాక్సిన్ కూడా మా ఫ్యామిలీ ఎవరు వ్యాక్సిన్ కూడా వేయించుకోలేదండి. మాకు ఎవరికి కూడా కరోనా అన్నది మా ఫ్యామిలీలో ఎవరికి రాను లేదండి. కరోనా టైంలో చాలామందికి పాలు పెరుగు కూడా ఫ్రీగా పంచిపెట్టాను. కరోనా పేషెంట్లు ఇంటికి కూడా తీసుకెళ్ళి ఇచ్చానండి. అయినా ఎప్పుడు కూడా మా ఎవరికి కూడా రాలేదు కరోనా. అది నాకు పూర్తి నమ్మకం అండి.
ఇప్పుడు ఈ ఆవులకి ఎటువంటి దాణాలను అందిస్తున్నారు?
మేము పెట్టేదల్లా ఓన్లీ గోధుమ తౌడు, వరితౌడు పెట్టినా మాకు తినమండి, అలవాటు లేక. చాలా కాలం ఇవన్నీ మాకు ఎంట పుట్టినవి చాలా వరకు. ఆవులను అయితే కొనే పరిస్థితి లేదండి, కొనలేం కూడా. అన్నీ మాకు ఎంట పుట్టినయే. ఏదోటి ప్రతి నెల రెండు మూడు ఆవులు ఎంతనే ఉంటాయండి. అలా చూడి అవుతుంటాయి, ఎంతుంటాయి, అయ్యే డెవలప్ చేస్తుంటామండి. మెయింటెనెన్స్ కోసం ఇలాంటి పుంగనూరు దూడల్ని అమ్ముతుంటామండి. ఇట్లా దానా వచ్చి ఓన్లీ గోధుమ తౌడు ఒకటే పెడతాం. వెన్న తీసిన మజ్జిగి తెచ్చి ఇడ్లీకి పెట్టేస్తామండి, తాగేస్తాయి. పచ్చగడ్డికి పోతాం, ఇలా ఇడ్లీకి పెట్టేస్తాం. పని వాళ్ళకి ఇక్కడ ఎవరిని వచ్చినా వాళ్ళకి ఇవ్వటం, ఇలాగే యూజ్ చేస్తామండి.
ఆ గోధుమ దాణా అన్నారు కదా, అది ఎలా ఇస్తుంటారు? ఎంత క్వాంటిటీలో ఇస్తున్నారు?
అది పెద్ద క్వాంటిటీ ఏముండదండి, ప్రొద్దుట ఒక కిలో, సాయంత్రం ఒక కిలో.
అంటే నానబెట్టి ఇచ్చేస్తున్నారా లేదంటే ఉడకబెడతారా? అది
అవి ఉడకబెట్టేది అది కాదండి, ఓన్లీ నానబెట్టి ఇవ్వటం అండి. నీళ్ళు కలిపేసి పెట్టేయటం అండి, అంతే. అంటే ఆ గోధుమ తౌడు అని ఎందుకంటే ఈవేళ రేపు వరి తౌడు పెట్టడానికి కారణం మాది నెయ్యి, ఆయుర్వేద మెడిసిన్లు ఎక్కడెక్కడికో మన పేషెంట్లు చాలామంది వాడుతుంటారండి. వీళ్ళందరూ వాడినప్పుడు మనం ఈ వరి తౌడు ఎందుకు పెట్టాలి అంటే గోధుమకి అయితే మందులు పెద్దగా కొట్టరండి నాకు తెలిసి.
అవును.
ఇంకా వరికి విపరీతమైన పవర్ఫుల్ మందులన్నీ కొడుతుంటారు. అవి కూడా పెట్టకూడదన్న ఉద్దేశంతో వరితౌడు కూడా నేను పెట్టనండి.
ఇప్పుడు మీరు అదే పచ్చిగ్రాసం మీరే సొంతగా పండించుకుంటున్నారు, అది వేశారు కదా, అది ఎంత ప్లేస్లో వేశారు?
రెండు ఎకరాలు అండి.
ఏ వెరైటీ అండి అది?
అది కనుము, సూపర్ నేపియర్ రెండు ఉంటాయండి, మిక్స్డ్గా ఉంటాయండి.
మిక్స్డ్గా ఉన్నాయి. డైలీ అంటే ఈ గోవుల నుంచి తీసే పాలు ఎన్ని, డైలీ ఈ ఆవుల నుంచి ఎన్ని లీటర్ల పాలు తీస్తున్నారు?
మాకు రోజుకి వచ్చి ఉదయం సాయంత్రం కలిపి సుమారుగా ఒక వంద లీటర్ల వరకు ఉంటాయండి ప్ర ప్రస్తుతం. అంటే కొన్ని రోజుల్లో ఇంకా ఎక్కువ ఉండొచ్చు, కొన్ని రోజుల్లో కొన్ని తక్కువ ఉండొచ్చు. అంటే ఈ ఈ ఈనటాన్ని బట్టి, చూడి అవటాన్ని బట్టి ఎక్కువ తక్కువలు ఉంటుంటాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక వంద లీటర్ల వరకు ఉంటున్నాయి.
సత్యనారాయణ గారు, ప్రజెంట్ మీ డైరీ ఫామ్లో ఎన్ని యానిమల్స్ ఉన్నాయి?
మాకు ఎనభై ప్లస్ ఉంటాయండి మొత్తం అన్ని, చిన్న పెద్ద అన్నీ కలిపి.
అంటే నేను అంటే ఇక్కడ అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి మీరు చెప్పే కౌంట్కి కొంత తక్కువ కనిపిస్తున్నాయి. అంటే బయటికి ఫీల్డ్లోకి ఏమైనా వదిలారా ఎక్కడికన్నా?
ఫీల్డ్లో కదండి, ఇక్కడ పాలు ఒట్టిపోయిన వాటిని, చూడాటిని కొన్ని మా స్నేహితులు వాళ్ళ తోటల్లో పచ్చ మేత ఉండటం, పచ్చిక మేత ఉండటం వల్లనే వాళ్ళకేమో గెత్తం పనిచేస్తుంది, మనకేమో మెయింటెనెన్స్ కలిసి వస్తుంది అన్న ఉద్దేశంతో వాళ్ళ తోటల్లోకి అది కొన్ని కొన్ని పంపించడం జరుగుతుందండి. అలాగే ప్రకృతి వ్యవసాయం చేసుకునే రైతుల మూత్రం మయం కోసం ఎవరైనా పెంచుకుంటానంటే వాళ్ళకి ఇస్తాను. మళ్ళీ అవి తయారైనప్పుడు మళ్ళీ నేను తీసి తెచ్చుకుంటానండి.
ఏవైతే చూడుతో ఉన్నాయో లేదంటే పాలు ఇవ్వనివి
పాలు ఇవ్వనివి అటువంటి వాటిని ఇస్తానండి.
మీరు ఎవరైతే ఎవరికైతే ఆవుల్ని ఇస్తున్నారో అక్కడ వాళ్ళు సరైన పోషణ ఇవ్వట్లేదు అని మీకు ఎక్కడన్నా?
నాకు పూర్తి నమ్మకం ఉన్న వాళ్ళకి ఇస్తానండి, అందరికీ ఇవ్వనండి.
ఓకే, వాళ్ళు సిన్సియర్గా దాన్ని మెయింటైన్ చేస్తారు.
మెయింటైన్ చేసే వాళ్ళకి ఇస్తానండి. కొన్ని కొన్ని చిన్న చిన్న దూడలు ఉంటాయండి, అవి అయితే ఒక అరవై డెబ్బై దూడల వరకు కూడా నేను ఫ్రీగా ఇచ్చాను చాలామందికి పెంచుకోమని. కొంతమంది ఇప్పటికీ పెంచుకుంటున్నారు, కొంతమంది అమ్మేసుకున్నారు. ఇంక ఇచ్చేసాక మంద కాదు, ఇంకా అది వాళ్ళ ఇష్టం,
అదే అదే అంటే అవి ఇవ్వకుండా ఉన్నడితే ఇంకా యానిమల్స్ కౌంట్ ఇంకా ఎక్కువ ఉండేవి.
ఇంకా ఎక్కువ ఉంటుందండి. అలాగని మరి పుంగనూరు ఇటువంటివి ఉన్నాయంటే కొంత కాస్ట్లీ ఐటమ్ అండి, నేను బయటకు అమ్ముతుంటానండి.
మీరు ఇంతకుముందు మాటల్లో డైలీ ఉదయం కానీ సాయంత్రం కానీ వంద లీటర్ల మిల్క్ తీస్తున్నా అన్నారు. మరి వంద లీటర్ల పాలు అమ్ముకోగలుగుతున్నారా?
అయిపోతాయండి మాకు ఈజీగా అయిపోతాయండి. ఎలాగంటే డైలీ ఎక్కడెక్కడి నుంచో రాయమండ్రి నుంచి వస్తారు, మెండపాటి నుంచి వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, రావులపల్లి నుంచి. ఐదు లీటర్లు పది లీటర్లు అంటారు, పాలు తీసుకెళ్తారండి. ఆయన కాడికి పాలు అవుతాయి. ఎప్పుడు కూలర్లో స్టోరేజ్ చేసి పెడతాం పాలు. ఉదయం పాలు సాయంత్రం వరకు, సాయంత్రం పాలు పొద్దుటి వరకు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు వచ్చినా పాలు అందుబాటులో ఉంటాయండి, ఆ ఇబ్బంది లేదు. అలాగే మిగిలిన పాలు పన్నీర్ చేస్తామండి. పెరుగు ఆర్డర్ ఉంటే పెరుగు, అలాగే పెరుగు చిలికితే వెన్న వస్తుంది. ఆ వెన్న తీసిన మజ్జిగేమో వ్యవసాయానికి వాడ వాడతాం. అలాగే ఈ బటర్ మిల్క్ సెంటర్ వాళ్ళు, జ్యూస్ సెంటర్ వాళ్ళు వాళ్ళు లీటర్ పదిహేను ఇదివరకు పదిహేను రూపాయలకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పాతి రూపాయలు చేసి ఆ మజ్జిగ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారండి.
ఓకే,
లేదు ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఉంటారండి, వాళ్ళు పొలవబెట్టిన మజ్జిగ వ్యవసాయానికి కొట్టడానికి స్ప్రే చేయడానికి వాళ్ళు తీసుకెళ్తుంటారండి.
ఇంకా ఏం చేస్తున్నారండి పాల నుంచి ఇంకా వాల్యూ అడిషన్గా?
మెయిన్ పాలు నుంచి పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి, పన్నీరు, కోవా
సిక్స్ సెవెన్ వెరైటీస్ మీరు.
చేయొచ్చండి, అవలేలగా చేయొచ్చు.
మిల్క్ అంటే ఒక లీటరు ఏ రేట్లో ఇస్తున్నారు మీరు?
ప్రజెంట్ మాది పల్లెటూరు కనుక ఎనభై రూపాయలు పోతుందండి.
ఎయిటీ రూపీస్ అంటే చాలా తక్కువ, రీజనబుల్.
తక్కువే అండి, మరి తక్కువే అండి.
సిటీస్లో టౌన్స్లో వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్
సిటీ సిటీస్లో టౌన్స్లో టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ కూడా అమ్ముతారండి.
అదే అదే
కానీ ఆ పాలు కన్నా చాలా మిక్కిలి శ్రేష్టం అండి. ఎంచేతంటే నేను ఎవరికైనా సరే చెప్తాను, టౌన్లో తిరిగి అక్కడ ఆవు పేడకి పల్లెటూరులో ఆవు పేడకి తేడా చూడమనండి, వాళ్ళకి అర్థమైపోద్ది. టౌన్లో ఎంత స్వచ్ఛమైన మేత దొరకదు, రెస్టారెంట్లో మిగిలిపోయిన ఫుడ్లు అవి తెచ్చి పెడుతుంటారు,
అదే మార్కెట్లో డంపులింగ్,
డంపింగ్ యార్డ్లు ఏదో వేస్టేజ్ అంతా తెచ్చి పెడతారు, తినేస్తే. ప్లస్ ఆ రెస్టారెంట్లో ఏం చేస్తారండి, టేస్టింగ్ సాల్ట్ వాడతారు. మానవ మనుగడకి పెద్ద ప్రమాదం అదేనండి. చైనాలో అయితే టేస్టింగ్ సాల్ట్ ఎవరి దగ్గర ఉంటే వాడికి ఉరిశిక్ష. మనకి ఎవడమ్ముతాడు? ధనవంతుడు.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ మొత్తం టేస్టింగ్ సాల్ట్ లేకుండా ఉండవు.
అదే వాడుతున్నారండి. మనకు తక్కువలో కావాలి, ఏం చేస్తారు? ఇప్పుడు ఆవు నెయ్యి ఉంది, తక్కువలో కావాలి. నేను ఈవేళ కిలో నాలుగు వేల ఆరు వందలు అమ్ముతున్నాను, ఐదారు దేశాలు వెళ్తుంది అది. అండి ఎవరైనా ఒకటే రేటు. ఎవరైనా సరే ఏమనండి, తక్కువలో ఏ కారణం చేత ఇస్తున్నారో, ఎలా ఇవ్వగలుగుతున్నారో చెప్పమనండి. మెయిన్ ఈవేళ కూడా ఆవు నెయ్యికి ఎస్సెన్స్ వచ్చిందంట. నేను మొన్న రీసెంట్గా నా ఐదారు సంవత్సరాల క్రితం రాజమండ్రిలో తెలిసింది నాకు. బాటిల్ డెబ్బై రూపాయలంట, లీటర్ ఆవు నెయ్యి తయారైపోద్ది అంటుంది. పామాయిల్లో పోసుకుంటే ఆవు నెయ్యి స్మెల్ వస్తుందంట అండి. నలభై నలభై ఐదు లీటర్ల పాలు కాస్తేనే కానీ కిలో నెయ్యి రాదు.
అవును,
పోనీ నలభై లీటర్లే చూడండి, నలభై లీటర్ల పాలు ఎంత అయిందండి? మూడు వేల రెండు వందలు అయింది నా రేటుని బట్టి.
పాలు కాస్త అవును
నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు.
అవును.
పాలు తీయాలి, కాయాలి, మరగబెట్టాలి, తోడు పెట్టాలి, చిలకాలి, వెన్న తీయాలి, వెన్న కడగాలి, నెయ్యి కాయాలి, నెయ్యి మరిగించాక వడ వడకట్టాలి, అప్పుడు తూకం వేయాలి.
దీనిలో దీనిలో శ్రమ ఉంది, సమయం కూడా వెచ్చించాలి.
ఇంత ప్రాసెస్ ఉందండి. సమయం వెచ్చించాలి. అదే మీకు చాలామంది ఈవేళ రేపు చేసి పని ఏంటనుకున్నారు, ఉదయం పాలు తీస్తారు, పక్కనే క్రీమ్ మిషన్ ఉంటుంది, అందులో పాలు పోసేస్తారు, ఇటు నుంచి క్రీమ్ ఈ పక్క వస్తుంది, పాలు ఇటు పక్క వస్తాయి, పాలు మార్కెట్కి వెళ్తాయి, ఈ స్టవ్ మీద పెడతారు, పాలు అమ్ముకుని వచ్చే లోపల క్రీమ్ వెనకింద నెయ్యి కింద మరిగించి ఇది అమ్మేసుకోవచ్చు వాళ్ళు. మరి మా అలా కాదండి, ఈవేళ ప్రొద్దుట తీసిన పాలు, వేళ ప్రొద్దుట తీసిన పాలు అవి మళ్ళీ కాయాలి, సాయంత్రం చల్లారుతాయి, సాయంత్రం తోడు పెట్టాలి, మరుసటి రోజు చిలకాలి, మళ్ళీ వెన్న తీయాలి, వెన్న కడగాలి, నెయ్యి మరిగించాలి, నెయ్యి చల్లారాక వడకట్టాలి, వడకట్టేప్పుడు ప్యాకింగ్ చేసి ఇవ్వాలి.
అంటే సాంప్రదాయ పద్ధతిలోనే,
మూడు రోజులు పడుతుంది, రెండు మూడు రోజులు
పూర్తి సాంప్రదాయ పద్ధతిలో చేస్తున్నారు.
చేస్తున్నామండి. అది ఏంటంటే క్రీమ్ తీసింది వాళ్ళు రెండు వేలకి పాతిక వందలకి ఎందుకని ఇస్తారు వాళ్ళు. అది కరెక్ట్ కాదండి. ఎనీ డైరీ ఎనీ సెంటర్ ఎక్కడికి రమ్మన్నా నేను పాలు పెరుగు నెయ్యి పట్టుకుని వస్తానండి, రమ్మనండి. వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారో చెప్పమనండి, నేను చెప్తాను. ఈవేళ చాలామంది చేసేది ఏంటంటే పాపం తెలియక చాలామంది అందమైన స్టిక్కరు ఒక ఆవు బొమ్మ ఉంటే కొనేస్తున్నారు. ఈవేళ పెద్ద పెద్దోళ్ళు కూడా లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు. వాళ్ళకు కూడా అంటే వాళ్ళు నేనేం తప్పు పట్టట్లేదు, వాళ్ళకి కిలోకి లీటర్కి ఉన్న వ్యత్యాసం తెలియదండి.
కిలో అంటే వెయ్యి గ్రాములు, లీటర్ అంటే తొమ్మిది వందల పది గ్రాములు వస్తుంది.
అదే అదే ఓకే.
ఈ మహిళా మనులు ఏంటంటే అందమైన బాటిల్, దాని మీద మంచి స్టిక్కరు, బాటిల్ వెరైటీగా ఉందా లేదా అనుకుంటారు పాపం కొంతమంది తెలియక.
తెలియక.
సార్ ఇది కిలో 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 అమ్మ అంటారు, అంతే అయిపోయింది అక్కడ. ఇప్పుడు తొంభై గ్రాములు నెయ్యి పోతే ఎంత పోతుందండి అక్కడ? నాలుగు వేల ఆరు వందల నుంచి
ఉమ్,
రమారమి నాలుగు వందలు పోయినట్టే కదండి.
అవును.
అంటే నలభై రెండు వందలకు వచ్చేసింది లీటర్.
ఉమ్, ఉమ్.
ఆ డిఫరెన్స్ కూడా ఈవేళ లక్ష యాభై వేలు రెండు లక్షల జీతాలు తీసుకునే వాళ్ళకి కూడా పాపం తెలియదు.
అదే అదే అవును.
ఇప్పుడు కూడా నేను ఇంకా రేటు ఇలా డిఫరెన్స్ చెప్పలేక వాళ్ళకి వాట్సాప్లో పెట్టేస్తాను అడిగిన వెంటనే, సార్ దానికి దీనికి తేడా ఏంటండి అంటారు. మీరు లీటర్ ఆయిల్ ప్యాకెట్ తండి, కాటాలో పెట్టి చూడండి, తొమ్మిది వందల పది గ్రాములు వస్తుంది అంతేనమ్మ. ఇది లీటర్కి కిలోకి ఉన్న తేడా. ఇవి రకరకాల మోసాలండి. లేకపోతే హెచ్ఎఫ్ ఆవులని జెర్సీ ఆవులని తెస్తారు, స్వచ్ఛమైన ఆవుని నమ్మేస్తారండి.
సో
తెలియదండి, జనాన్ని మోసం చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి డబ్బులు బాగా మిగులుతాయి. మేము పర్ఫెక్ట్గా చేసి ఇంత చేస్తే మాకేమో కష్టంగా ఉంటుంది, వాళ్ళు మంచిగా డబ్బులు సంపాదిస్తారు.
మీరు పాలు లీటర్ ఎనభై రూపాయల చొప్పున, నెయ్యి కిలో నాలుగు వేల ఆరు వందల రూపాయల చొప్పున ఇస్తున్నా అన్నారు. మరి మిగతా ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, మిల్క్ ప్రోడక్ట్స్, అవి ఏ రేట్లో ఇస్తున్నారండి?
మేము జున్ను పాలు వచ్చేసి మూడు వందల రూపాయలు అండి బాటిల్. అలాగే పన్నీర్ వచ్చి నాలుగు వందల రూపాయలు కిలో. వెన్న తీసిన మజ్జిగ వచ్చి లీటరు ఇరవై ఐదు రూపాయలు. పెరుగు వచ్చి లీటర్ ఎనభై రూపాయలు. అదే కుండ పెరుగు అయితే నూట ఇరవై రూపాయలు అండి.
మ్మ్హ.
కుండలో తోడు పెట్టిస్తాం, దానికి కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ శ్రమ కూడా ఉంటుంది.
మ్మ్హ.
అందు గురించి లీటర్ నూట ఇరవై రూపాయలు అది. లేదు బకెట్ పెరుగు అయితే లీటర్ ఎనభై రూపాయలు. కోవా అయితే కిలో వెయ్యి రూపాయలు అండి.
అంటే ఈ డైరీ ఫాము కొంత సక్సెస్ రేట్కి వెళ్ళాలంటే మటుకి కేవలం పాలు అమ్మితే కుదరదు. పాలుని మనం వాల్యుయేషన్ చేసి బై ప్రోడక్ట్ చేయాలి.
అవునండి.
సత్యనారాయణ గారు, ప్రజెంట్ ఉన్న పరిస్థితులను కనుక చూస్తున్నట్లయితే ఈ డైరీ రంగం వెనకబడుతుందనే చెప్పాలి. కొంత నష్టాల్లోకే వెళ్తుంది. చాలామంది నిరుద్యోగ యువకులు, యువతులు ఈ డైరీని ఎంచుకుంటున్నారు, డైరీ రంగాన్ని ఎంచుకుంటున్నారు. అట్లానే సాఫ్ట్వేర్ని వదిలివేసి డైరీ రంగం వైపు వస్తున్నారు. కొంతమంది ఎన్ఆర్ఐస్ డైరీ రంగంలోకి వస్తున్నారు. అలానే కొంతమంది రిటైర్డ్ పర్సన్స్ కూడా డైరీ రంగంలోకి వస్తున్నారు. కానీ అది ఒక సంవత్సరం నడిపించేటప్పటికి వాళ్ళు తిరిగి మళ్ళీ క్లోజ్ చేసే స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. దానికి కారణాలు ఏమై ఉండొచ్చు? వాళ్ళు అలా నష్టాల బాట వెళ్లకుండా సక్సెస్ వైపు వెళ్ళాలంటే ఏం చేయాలి?
మెయిన్ వాళ్ళకి పూర్తి అవగాహన లేకుండా డబ్బులు ఉన్నాయన్న ఉద్దేశంతో ఇందులో రావడం జరుగుతుందండి. రావటం మంచిదే, కాదనట్లేదు. ఈవేళ రేపు ప్యాకెట్ పాలు ప్యాకెట్ పెరుగు అంటున్నారు. వాళ్ళ తాతలు ముత్తాతలు కానించి తల్లి తల్లిదండ్రులు అందరూ కూడా ఆవుల్ని గేదెల్ని పెంచిన వాళ్ళే. నాలుగు గంటలు పక్కన పెడితే పాలు పాడైపోతాయి, ఆవులు గేదెల దగ్గర తీసిన పాలు. ప్యాకెట్ పాలు పక్కన పెడితే మూడు నెలలు పక్కన పడేసిన ప్యాకెట్ ఏమవ్వదండి. అంత కెమికల్ లేకపోతే, కెమికల్ ఉండబట్టే కదా మరి, కెమికల్ లేకపోతే పాలు ఆగవండి. అవి స్వచ్ఛమైన పాలు కాదు, అందుకే రోగాలు. అసలు ఈవేళ షుగరు బీపీ లేనుండి బయట ఫుడ్ ఒక నెలల్లో పాలు పెరుగు బయట ప్యాకెట్ పాలు వాడమనండి. నెలలు పోయాక చెక్ చేయించుకోండి, షుగరు బీపీ లేకపోతే అడగండి. ఒక్క నెల బయట ఫుడ్డు బయట పాలు పెరుగు వాడమనండి కంప్లీట్గా. ఈ నెల ఒకటో తారీఖు మొదలెట్టి మళ్ళీ ఒకటో తారీఖు వరకు కంపల్సరీ బీపీ షుగర్ వస్తుంది. ఏంటంటే ఈ లాస్ అన్నది కాదు, కరెక్ట్ కాదండి. వాళ్ళు మెయిన్ అవగాహన లేకుండా డబ్బులు ఉన్నాయన్న ఉద్దేశంతో ఎవరో ఒకళ్ళు పట్టుకుని ఎవడో ఏదో చెప్తాడో ఆడు మాటలు పట్టుకుని లారీలు లారీలు తెస్తారు. అవి ఏం చేయలేదో తెలియదు, ఈ పాలు ఎక్కడి నుంచి ఎత్తాయో కూడా తెలియదు. అటువంటి వాళ్ళని కూడా చూశాను నేను. కొంత అవగాహన కల్పించుకుని ఇప్పుడు ఒక యాభై పెట్టాలనుకున్నారండి, యాభై పశువులతో. అప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఒక పది ఆటలను పెట్టుకోవాలి, మళ్ళీ మూడు నెలలు పోయాక పది పెట్టుకోవాలి, మళ్ళీ మూడు నెలలు పోయాక పది, అలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళి వాటిని ఒక బుల్లు కూడా మెయింటైన్ చేసుకుని ఏదైనా ఆవైనా గేదైనా ఈయన నెల నెల పదిహేను రోజులకి ఎదకొస్తుంది. ఆ వచ్చినప్పుడు వెంటనే క్రాసింగ్ చేయించుకోవాలి. పెద్ద తప్పు ఏంటంటే రైతాంగంలో కానీ డైరీ ఫామ్లో చేసే తప్పు ఏంటంటే, అబ్బాయి వెంటనే క్రాసింగ్ చేయించేస్తే ఈ చూడి అయిపోతే మళ్ళీ ఇంకా మనకి పాలు ఇవ్వవు అన్న ఒక మూఢనమ్మకం, అదంతా ఉత్త అపోహ అండి. నేనున్నాను ఈయనక నెలలకే ఇప్పుడు దీని తల్లి ఉందని నెలకే చూడిది అయిపోయింది, ఇది పుట్టాక ఆల్రెడీ చూడిది. మళ్ళీ సంవత్సరం తిరగకుండా మళ్ళీ దూడ పెడుతుంది. ఏడెనిమిది నెలలు చూడు వరకు పాలు తీసుకుంటున్నాం, మధ్యలో వచ్చేది గ్యాప్ రెండు నెలలే. వీళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరం అయ్యే వరకు దాన్ని ఎదకొచ్చినా చేయించరు. అదేమవుద్ది, ఎప్పుడైతే చేయించారు ఇన్సెమినేషన్ అప్పుడు వెంటనే పాలు మానేస్తుంది. దాన్ని మళ్ళీ ఎనిమిది నుంచి పది నెలల ఖాళీగా మేపాలి,
అక్కడ లాస్.
అక్కడ బాగా లాస్ అండి. అదే కంటిన్యూస్ ఈ ఈ సర్కిల్ ఎలా తిరుగుతుంది అనుకోండి, ఏంటది ఈ నెలలకే మళ్ళీ నెల నెల పదిహేను రోజులకి మళ్ళీ క్రాసింగ్ వీటికి వస్తుంది, క్రాసింగ్ చేద్దాం చూడు అవుద్ది, మళ్ళీ సంవత్సరం తిరగకుండా పిల్లని పెడుతుంది, అలా సంతతి పెరుగుతుందండి మెయిన్
మనకి డైరీ ఫామ్ ఆటోమేటిక్గా యానిమల్స్ పెరుగుతూ ఉంటాయి.
ముందుకెళ్తుంది. అలాగే ఈ డైరీ ఫామ్ అన్నది ఎలాగంటే అండి, గాలిలో సొమ్ములు అండి. మనం వర్కర్స్ మీద సీసీ కెమెరాల మీద ఆధారపడితే ఈ పరిస్థితి అయితే కాదండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎన్ఆర్ఐలు మేము సీసీ కెమెరాలు పెట్టాము లేకపోతే వర్కర్స్ని పెట్టేసాము అంటున్నారు. ఇప్పుడు సపోజ్ ఏదో పదిహేను వేలకు వర్కర్ వస్తున్నాడు అనుకోండి, వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, ఇరవై వేలు పాతిక వేలు అంటున్నారు. అంటే వీళ్ళకి ఏదో ఇచ్చేయాలి అయిపోవాలి పెట్టేసామని. అదేమవుతుంది, వీడు సంవత్సరం తిరగకుండా మూత పెడుతున్నారు. మిగతా చిన్న చిన్న రైతులకు దెబ్బ అయిపోతుందండి.
డైరీ ఫామ్ అయితే మార్కెటింగ్ చేసుకుంటే మెయిన్ క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ రాజీ పడకూడదండి. Main process. నేనైతే ఎవరికైనా ఏ విధమైన సందేహం ఉన్నా డైరెక్ట్ నా గోశాలకు కానీ నా ఇంటికి కానీ చూసుకోవచ్చని నేను చెప్తాను. మనం తప్పు చేయనట్టు మనకు భయం ఏంటండి?
అదే అంతే కదా.
పర్ఫెక్ట్గా చేయబట్టే నాది ఈవేళ ఎక్కడెక్కడి నుంచో నాకు ఆర్డర్లు వస్తాయి, వెళ్తుంటుందండి.
మీరు అంటే ఇందాక మిల్క్ కొన్ని బై ప్రొడక్ట్స్ చెప్పారు, ఇదంతా మార్కెటింగ్ ఎలా చేసుకుంటున్నారు?
నాది మార్కెటింగ్ అంటే ఆటోమేటిక్గా ఒకళ్ళు తీసుకెళ్తే క్వాలిటీ బాగుందని లేదా అలాగని పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి పన్నీర్ ఆర్డర్లు, పెరుగుల ఆర్డర్లు, అలా క్వాలిటీని బట్టి అండి. ఇప్పుడు మనం నిజాయితీగా పోతే ఆ నిజాయితీయే ముందుకు తీసుకెళ్తుంది. అదే మనం అబద్ధం ఆడామనుకోండి, ఇప్పుడు మీతో ఒక అబద్ధం ఆడాను, దానికి మళ్ళీ ఇంకోటి ఏం చెప్పాలి, అబద్ధం తడుముకోవాలి. మేము తడుముకునే పని లేదు, మన క్వాలిటీ నచ్చిన వాళ్ళే తీసుకెళ్తారు,
తీసుకెళ్తారు, వాళ్ళు పది మందికి చెప్తున్నారు, అంటే మౌత్ పబ్లిసిటీ అవుతుంది.
పది మంది చెప్తారు బాగుంటే అంతే అండి. అంతే తప్ప నాది ఏదో ఇంకో రకంగా ఇంకో రకంగా నాది ఏమీ లేదండి. కాకపోతే ఆ విజిటింగ్ కార్డు అయినా గత రెండు సంవత్సరాల నుంచి వేయించాను. నా పేరు చెప్పి హైదరాబాద్లో ఎవడో కిలో ఏడు వేలు తీసుకున్నాడు నెయ్యి, ఎవరో ఖమ్మంలో నా పేరు చెప్పి చందా వసూలు చేశారంట. అందు గురించి నాకు ఎక్కడ నేను దాన ధర్మాలతో నడిచే గోశాల కాదు, నా సొంత ఖర్చులతో నడిచేదే అని అప్పుడు విజిటింగ్ కార్డులు వేయించాను. అప్పటి వరకు కూడా నాది విజిటింగ్ కార్డు కూడా లేదు. అంతా ఒకరికొకళ్ళు అలా తెలుసుకుని వచ్చిందండి.
అంటే ఈ విధంగా కూడా మోసాలకు పాల్పడుతున్నారు.
మోసాలకు బాధపడతారండి.
చివరిగా ఈ డైరీ ఫామ్లోకి లేదంటే ఈ డైరీ రంగంలోకి రావాలనుకునే యువతకు కానీ నిరుద్యోగులకు కానీ మీరు ఏదైనా ఇచ్చే సందేశం ఏంటి?
ఎవరైనా రావచ్చు, కాకపోతే ఓర్పు ఉండాలి. మనుషులు లేకపోయినా మనం చక్కబెట్టే విధానం మనకు మన దగ్గర ఉండాలి. ఈవేళ పాలన్నీ కూడా నేనే తీసుకుంటానండి, ఎవరు తీరు, మొత్తం పాలన్నీ నేనే పిండుతాను. ఎవరైనా ఎంతమంది యువత వచ్చినా కూడా ముందు ముందు పాలు కొరత అది మాత్రం వాస్తవం, ఎవరైనా రాసి పెట్టుకోండి. స్వచ్ఛమైన పాలు ఎక్కడా దొరకని పరిస్థితులు ఇప్పటికే. అంటే ముందు ముందు ఎలాగుంటుందో చూడండి. అందరూ చదువులు అంటే ఈవేళ ఎవరండి ఇక్కడ పశువులు మేపేవాళ్ళు ఎవరు, అందరికీ పాలు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి? ఎవడో వ్యవసాయం చేయడు, ఎవడో పశువులు మేపడం, ఆవులు పెంచడం, ఎక్కడి నుంచి వస్తాయి? అందు గురించి ఈ సాఫ్ట్వేర్లు గిఫ్ట్వేర్లు ఇట్లా ఎన్నటికన్నా పశు సంపద ఇదే హైలైట్ అవుతుంది. కావాలంటే రాసి పెట్టుకోవచ్చు ఎవరైనా సరే,
రానున్న కాలంలో ఇదే.
ఇదే హైలైట్ అండి. అప్పుడు మేము కూడా మా దగ్గర పని చేయాలంటే డిగ్రీ చదువున్నాడు కావాలన్నప్పుడు మేము డిమాండ్ చేసే పరిస్థితి మాకు వస్తుంది.
అదే ఓకే అండి. అంటే మీరు ఇన్ని సంవత్సరాలుగా ఈ డైరీ రంగాన్ని నమ్ముకుని పనిచేస్తున్నారు, దానిలో విజయవంతంగా ముందుకు సాగుతున్నారు. మీరు దీని నుంచి ఆదాయం అంటే నెలవారీ కానీ లేదంటే సంవత్సరం మొత్తం మీద కానీ ఎంత ఇన్కమ్ని మీరు జనరేట్ చేసుకోగలుగుతున్నారు?
నాకు ప్రతి సంవత్సరం ఈ పుంగనూరు దూడల మీద ఒక పది పన్నెండు లక్షల వరకు వస్తాయండి.
అలాగే ఈ పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ సేల్స్ అలాగే ఉంటుంది. ఖర్చు ఇక్కడ మరి లేబర్ ఛార్జెస్, కరెంట్ బిల్లులు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి.
ఖర్చులు పోను.
ఖర్చులు ఇవన్నీ ఉంటుంటాయండి.
ఖర్చులు మీకు అంటే వేటి వేటిగా అవుతున్నాయి
ఇదండి ఖర్చులు కరెంటు బిల్లుకి అవుతుందండి. ఇక్కడ పనిచేసే వర్కర్స్కి ఇవ్వాలి. ఇప్పుడు వరిగడ్డి కట్టలు తోలించాను, దానికి రెండు లక్షలు చిల్లర అయింది. అలాగే ఇంటి దగ్గర ప్రమిదలు, పిడకలు, దూస్టిక్స్, మస్టో స్టిక్స్, ఇంకా వినాయక ప్రతిమలు, గోమాత ప్రతిమలు, ఇటువంటివి చాలా రకాలు తయారు చేస్తారు. వాళ్ళందరికీ జీతాలు ఇచ్చుకుంటారు రావాలి. ఖర్చు కూడా అలాగే ఉంటుందండి. కాకపోతే మార్కెట్ ఎక్కి కొద్దీ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు, కానీ ముందు ముందు ఇంకా బాగుంటుంది.
ఈ సంవత్సరం మొత్తం మీద మొత్తం మీద అంటే పాల నుంచి పాలు, లేదంటే వాటి బై ప్రోడక్ట్స్ కానీ, లేదంటే గోమయం నుంచి తయారు చేసే ప్రోడక్ట్స్ కానీ, గోమూత్రం నుంచి కానీ, లేదంటే కొన్ని స్పెషల్ బ్రీడ్స్ డెవలప్ చేసి వాటి అమ్మకం ద్వారా కానీ, ఓవరాల్గా ఒక సంవత్సరం మీద ఎంత ఆదాయం మీరు సుమారుగా?
సుమారుగా అంటే దీనికి ఒక అంచనా అంటే ఏమి ఉండదండి. ఇప్పుడు ఈ దూడలను అమ్మామనుకో, అక్కడ షెడ్ వేస్తున్నాం, దానికి రెండు లక్ష రెండు మూడు లక్షలు దానికి అయిపోద్ది. అలా వాటికి పెట్టుబడి పెట్టుకుంటాం, వాటి మీద ఇన్కమ్ వస్తుంటుంది మన ఇంటి. మరి నాకు రెండో స్కోప్ ఏమీ లేదు ఆదాయం, మొత్తం అంతా దీని మీదే. ఆ గోమాతలకైనా నాకైనా, నా దగ్గర పనిచేసే వాళ్ళకైనా మొత్తం అందరూ కూడా బతికిది ఇట్ల మీదే.
ఓకే ఓకే
ఇంకా అంతకంటే ఏం కావాలండి?
అంటే మీరు హ్యాపీగా మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు, మీతో పాటు ఒక నా ఓకే
మరి పది మంది బతుకుతున్నారు కదండి. అలాగే పది మంది బతుకుతున్నారు, మా ప్రొడక్ట్స్ వాడి చాలామంది సంతోషిస్తున్నారు, పొందగలుగుతున్నారు.
అది వాళ్ళు ఆరోగ్యాన్ని పొందగలుగుతున్నారు, ఓకే సత్యనారాయణ గారు, ఈ డైరీ రంగంలో మీకున్న అనుభవాల్ని ఎంతో వివరంగా వివరించినందుకు గాను మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.